కావ్య వాళ్ళ అత్తయ్య దగ్గరికి వచ్చి, ఎందుకు అత్తయ్య మీరు అలా చేశారు? మామయ్య గారు మీకు ఎంతో ప్రేమగా ఇచ్చిన చీరను పని మనిషికి ఇచ్చేసి తనని అవమానపరిచారు. అలాగే తన ప్రేమను కూడా అవమానపరిచారు. మీకు ఈ బాధ అనిపించలేదా అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే, నువ్వు నాతో మాట్లాడకు, నీతో మాట్లాడితేనే నాకు చాలా చిరాకుగా ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే, మన కడుపున పుట్టిన బిడ్డలే మనల్ని మోసం చేస్తే ఎంతో బాధగా ఉంటుంది, వాళ్ళనే క్షమించలేము. అది మూడు ముళ్ళు వేసి నాతో ఏడు అడుగులు వేసిన వ్యక్తి ఇంకో వ్యక్తితో కలిసి నన్ను మోసం చేస్తే నాకు ఎలా ఉంటుంది, నా బాధ ఎలా ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయినా అతన్ని క్షమించడం నా వలన కాదు, అందుకే నేను తనని క్షమించలేను. అది అతను ఇచ్చిన గిఫ్ట్ని అయితే నేను ఎలా తీసుకొని ఎలా కట్టుకుంటాను అనుకున్నావు, అయినా ఇన్ని ఇన్ని రోజుల్లో ఎలా మర్చిపోతాను అనుకుంటున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి అత్తయ్య ఇంకా మారలేదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం, అవును నాకు ఇష్టం లేదు, నేను అతనితో మాట్లాడడం కానీ అతన్ని క్షమించడం కానీ ఈ జన్మలో జరగదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే, మీరు ఒక్కరే ఆ మామయ్య ఒక్కరిని బాధించడం కాదు, మీరు కూడా చాలా బాధపడుతున్నారు, మీకు ఆ విషయం అర్థం కావటం లేదు, మీ గుండెలో ఎంత బాధ ఉందో నాకు అర్థమవుతుంది, మీరు ఈ బాధని మీరు ఎన్నాళ్ళు మోస్తారో నాకు అర్థం కావటం లేదు అత్తయ్య. మీ మీరు మమ్మ మీరు ఒక్కరే బాధపడడం కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ బాధ పెడుతున్నారు, మీరు బాధపడుతున్నారు, మీరు గుర్తుపెట్టుకోండి అత్తయ్య, ఎంతకాలమో ఉంటుందో ఏమో తెలియదు కానీ మీరు కూడా బాధపడి మీరు ఏమవుతారో ఏమో అని నాకు చాలా భయంగా ఉంది అత్తయ్య అని చెప్పేసి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసిన అపర్ణాదేవి అయితే ఏం జరిగితే అది జరగని అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like please like, share and subscribe friends.